రోజు దేవుని వాక్యంతో మీ వద్దకు రావడానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. రండి, ఈరోజు దేవుని మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని ఆలకిద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. ఈ అంత్య దినములలో మా విశ్వాస అభివృద్ధి పొందునట్లుగా మేము నీ కృప కొరకు వేడుకొనుటకు వినుట వలన విశ్వాసము కలుగును గనుక నీ మాట కొరకు కనిపెట్టుకొనుచుండగా మమ్మల్ని బలపరచమని క్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. విశ్వాసము లేని తరములారా, ఎంతకాలము నేను మీ మధ్య ఉందును? అనేకసార్లు ప్రభువు అలనాటి ప్రజలకు చెప్పిన మాటలను మనం గుర్తు చేసుకుంటే ఆ రోజుల్లో అట్టి పరిస్థితుల్లోనే అలా ఉంటే ఇప్పుడు ఈ అంత్య దినములలో విశ్వాసము మనుష్య కుమారుడు వచ్చినప్పుడు కనుగొనగలడా అనే రీతిగా ఎక్కడ విశ్వాసులు అనబడిన వారి జీవితాల్లో కూడా నిజమైన విశ్వాసం, పూర్తిగా దేవుని మీద ఆధారపడే విశ్వాసం కనబడతలేదు. ప్రతిదానికి రుజువులు కావాలి, నిరూపణలు కావాలి, కంటితో చూడాలి, మనం అప్పుడు గాని నమ్మమన్నట్లు ఉంటుంటాం. బట్ విశ్వాసము నిరీక్షింపబడిన దాని యొక్క నిజ స్వరూపమే విశ్వాసం అన్నాడు. ముఖ్యంగా దేవుని విషయాల దగ్గరికి వచ్చినప్పుడు, దేవుని విషయంలోకి వచ్చినప్పుడు మనం ఎందుకు అవిశ్వాసులుగా ఉంటాం? మనకు తెలియకుండానే లోకంలో అనేక విషయాలు నమ్ముతున్నాం, కానీ దేవుని విషయం వచ్చేటప్పటికి నిరూపణలు కోరుతున్నాం. విశ్వసించి చూడు, అద్భుతాలు జరుగుతాయి. మనం విశ్వాసం అనగానే మన పితరుడు విశ్వాసమునకు పుత్రుడైన అబ్రహాము గుర్తొస్తాడు. అబ్రహామును ఉదాహరించి విశ్వాసం అంటే ఎలా ఉంటది అనేది మనకు నిరూపిస్తున్నాడు దేవుడు. ఆయన జీవితం ద్వారా మనల్ని పిలిచినప్పుడు విశ్వాసం ద్వారా ఎక్కడికి పోతున్నాడో తెలియకపోయినా తన ప్రదేశాన్ని, తన సొంత వారిని, తన ఇంటి వారిని సమస్తం విడిచిపెట్టి ప్రభువును వెంబడించాడండి. ఈ రోజున ప్రభువు పిలుపునకు మనం లోబడటం లేదు. మనం దేవుడు పిలిచిన వాడు నమ్మదగిన వాడు అని నమ్మటం లేదు. దేవుడు పిలిచినప్పుడు నాకు ఏమిస్తావు, ఏం లాభము అనేది చూసుకుంటున్నావు. సరే రమ్మంటున్నావు, ఎక్కడికి రమ్మంటున్నావు, ఎక్కడ నన్ను ఉంచుతావు అనే విషయాల కొరకు మనం జవాబులు దేవుని దగ్గర నుంచి కోరుతున్నామే గాని నా దేవుడు నమ్మదగినవాడు, పిలిచినవాడు నన్ను విడువడు, నేను ఉన్న స్థాయి కంటే ఉన్నత స్థాయిలో నన్ను ఉంచుటకే దేవుడు నన్ను పిలుస్తున్నాడు అని నమ్మటం లేదు. ఒకసారి చూడండి, రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలో దేవుడు పిలిచినప్పుడు అబ్రహాము దేవునికి లోబడ్డాడు. నిన్ను జనములకు తండ్రిగా చేస్తానని వాగ్దానం ఇచ్చినప్పుడు ఒక్క బిడ్డ కూడా లేకపోయినప్పటికీ ఆ వాగ్దానాన్ని నమ్మాడు. పద్దెనిమిదవ వచనం చూడండి, నాలుగు పద్దెనిమిదిలో నీ సంతానము ఇలాగు ఉండునని చెప్పిన దానిని బట్టి తన అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణాధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. భలే ఉంది ఈ మాట. నిరీక్షణాధారము లేనప్పుడు, ఎటువంటి నిరీక్షణ లేనప్పుడు, ఎటువంటి ఆధారము లేనప్పుడు, ఎటువంటి సాధ్యమయ్యే పరిస్థితులు కనబడనప్పుడు నిరీక్షణ కలిగి ప్రభువును నమ్మాడు. మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టుగా మట్టును శారా గర్భము మృతతుల్యమైనట్టుగా నువ్వు ఆలోచింగాని నమ్మింది ఒకరోజు నమ్మాను అనటం కాదండి. ప్రభువు పిలుపుకు లోబడి సమస్తం విడిచిపెట్టాడు, ప్రభువును వెంబడిస్తున్నాడు. సంవత్సరాలు గతించిపోతున్నాయి. ఇంచుమించు డెబ్బై సంవత్సరాల వయసు అన్నప్పుడు దేవుడు ఆయన్ని పిలిస్తే తొంభై సంవత్సరాలు, తొంభై తొమ్మిది సంవత్సరాలు వయసు వచ్చే వరకు ఎక్కడ నిరీక్షణ ఆధారమే కనబడలే. రమారమి ఎన్ని సంవత్సరాలు చూడండి, అక్కడ ఉంది కదా, నూరేండ్ల వయసు గలవాడై ఉండి తొంభై తొమ్మిది సంవత్సరాల వయసు ఇచ్చినప్పుడు.